ఈ సమయంలో మిరప సాగులలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ నల్ల తామర పురుగుల సమస్యలు, అంతేకాదండి ఎర్రనల్లి పురుగుల సమస్యలు అనేటివి ఈ మిరప సాగులలో చాలా అధికంగా కనబడుతూ ఉన్నాయి. ఈ black thrips సమస్యలు కనుక ఉన్నట్లయితే అవి మొత్తం కూడా ఈ పూత యొక్క ఈ రసాన్ని మొత్తం కూడా పీల్చివేయడం వలన ఆ పూత మొత్తం కూడా ఎండిపోయి రాలిపోతూ ఉంటుంది. ఈ ఎర్రనల్లి అనేది ఆకుల యొక్క ఈ క్రింది భాగంలో ఉండి ఆకుల యొక్క ఈ రసాన్ని మొత్తమే పీల్చివేయడం వలన ఈ ఆకులు మొత్తం కూడా క్రిందికి ముడుచుకొని పోతూ ఉంటాయి. మనమైతే ఈ క్రాప్ వేసి మొత్తం కూడా ఈ రోజుతో 115 రోజులు అవుతుందండి. మనకైతే ఆల్రెడీ ఒక క్రాప్ అనేది మొత్తం కూడా సెట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ మిరప సాగులలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ నల్లి సమస్యలు, ఈ నల్ల తామర పురుగుల సమస్యలు అనేటివి చాలా అధికంగా కనబడుతూ ఉన్నాయి. ఎందుకని అంటే ఇప్పుడు మనం వచ్చేసి ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 14వ తారీఖు అండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ మిరప తోటలలో ఎక్కువగా ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా అవేనండి. ఇటు వచ్చేసి ఈ black thrips సమస్యలు, ఈ ఎర్రనల్లి సమస్యలు, ఈ పూత కాత రాకపోవడం, ఈ మొక్కలు అనేటివి మొత్తమే ఈ గ్రోత్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా ఉన్నాయి. మనమైతే ఈరోజు మన యొక్క ఈ మిరప సాగులో వాటి యొక్క నివారణ కోసం మనమైతే ఈ మందులను స్ప్రే చేస్తున్నామండి. ముందుగా వచ్చేసి Exponus అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి వచ్చేసి 34 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 34 mlకు వచ్చేసి ఎంఆర్పి రేటు 2363 రూపాయలుగా ఉంది. అంటే మీకు నేను ఓన్లీ ఎంఆర్పి రేటు మాత్రమే చెప్తున్నానండి. ఫార్మర్ ప్రైజ్ అనేది వేరేలాగా ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 34 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ నల్ల తామర పురుగులు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, కాయదొలుచు పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీనితో పాటే మనం వచ్చేసి విల్లోమైట్ అండి. ఇందులో వచ్చేసి టెక్నికల్ కనుక మనం చూసుకున్నట్లయితే propargite 57% EC రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 ml చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ ఎర్రనల్లిని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీనికి ఎంఆర్పి రేట్ వచ్చేసి 811 రూపాయలుగా ఉంది. అంటే ఫార్మర్ ప్రైస్ అనేది ఇంకా వేరేలాగా ఉంటుందండి. ఈ రెండింటితో పాటే మనం వచ్చేసి ప్రోజిబ్ అండి. అంటే ఇందులో వచ్చేసి ఈ gibberellic acid 40%లో ఇందులో ఉంటుంది. వీటిని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 5 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ gibberellic acid అనేది ఏం చేస్తుందంటే ఈ మొక్కలు అనేటి మంచి గ్రోత్ రావడం, మంచి సైడ్ బ్రాంచెస్ రావడం, అంటే ఈ సమయంలో ఇది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ మూడింటిని కనుక ఈ సమయంలో మనము మిక్స్ చేసుకొని ఈ మిరప సాగులో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయండి. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఆ మందులు ఉపయోగించి మంచి రిజల్ట్ వచ్చాకే వీడియోస్ అనేటివి మనం చేస్తున్నామండి. మనకైతే ఆల్రెడీ ఒక క్రాప్ అనేది మొత్తం కూడా సెట్ అయిందండి. మనమైతే ఇప్పుడు ఈ సెకండ్ క్రాప్ కోసం మనమైతే ఈ మందులను ఈరోజు మనము స్ప్రే చేస్తూ ఉన్నామండి. మీ మిరప సాగులలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు ఈ కాంబినేషన్ మందులలో మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి మీరు ఎలాంటి మందులను మీరు స్ప్రే చేస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.